అయితే ఒకసారికి అయితే చాలా చెట్లు అయితే ఇలా అయితే ఎండిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, నాకైతే చాలా బాగా పెద్ద చెట్లే ఇలా అయితే ఎండిపోతున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ మట్టి ఉంటుంది కదా, ఈ మట్టి ఈ చెట్టు మొదట్లో ఇలా పోస్తారు ఫ్రెండ్స్. ఇది వేడిగా ఉంటుంది, సరేనా? ఈ ఈ పట్ట వేడి చూడండి, మనం చూసినట్లయితే ఈ పట్ట వేడిగా ఉంటుంది. ఇప్పుడు మనం కాలే కాలే మొన్న ఎత్తుకొచ్చి ఇక్కడ పోసినామంటే ఇది వేడి అయిపోతుంది. అప్పుడు చిన్న తెల్లగా ఉండే వేరు వచ్చి అది కాలిపోతుంది ఫ్రెండ్స్. కాలిపోయినాక అది ఏమవుతుంది, ఇలా మొన్న కూడా ఈ మొన్న ఎక్కడ రాలకూడదు ఫ్రెండ్స్. ఈ మొన్న ఎక్కడ రాలకుండా తీసుకొని బయట అయితే పడేసేయాలి. Hi friends, welcome back to my channel village boys triple zero. నేను మీ హరీష్. ఎట్లున్నారు? బాగున్నా అయితే చాలా చాలా బాగున్నాను. నన్ను అయితే చాలా బాగా ఎంకరేజ్ చేస్తాను. Thank you thank you so much. ఈరోజు టాపిక్ ఏంటంటే ఎక్కువ అధికంగా అయితే మొదలు రోగము అది వచ్చేది వచ్చింది ఫ్రెండ్స్ టమాటా చెట్లు అయితే. అది ఎలా వచ్చిందో ఏంటి అనేది మీకు చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అంటే అది మొదలు రోగం అని చెప్పట్లేదు, అది తర్వాత అనేది మీకు వీడియోలో అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇక్కడైతే ముందుగా అయితే మీకు చెట్టు చూపిస్తాను ఫ్రెండ్స్. చెట్టు పొజిషన్ అనేది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే అయిపోతున్నాయి చెట్లు అయితే. ఇలా ఎందుకు ఎక్కడ అనేది అయితే మీకు చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే మ్యాక్సిమం అయితే ఇలా అయితే ఎండిపోతున్నాయి ఫ్రెండ్స్ చెట్లు అయితే. ఇది చాలా వరకు అయితే ఇలానే అయిపోతున్నాయి ఫ్రెండ్స్. నాకు తెలిసిన ప్రకారం అయితే నేను ఎందుకు ఇలా అయిపోతున్నాయి అంటే, మనము ఇక్కడ ఇక్కడ మనం చూసినట్లయితే చాలా వరకు అయితే ఇలా చూడండి, ఇలా నల్లగా చూడండి ఇలా అయితే అయిపోతున్నాయి. చూడండి మ్యాక్సిమం చూడండి ఇలా అయితే అయిపోతున్నాయి. ఇది ఎందుకు ఎలా అనేది అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. మనము ముందుగా మీకు చూసినట్లయితే ఇలా అయితే చాలా వరకు అయితే ఇలా చెట్లు అయితే చనిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కూడా చూసినట్లయితే ఇక్కడ ఇక్కడ కూడా చూసినట్టు చూడండి, ఇక్కడైతే ఈ చెట్టు కూడా అయితే ఎండిపోతుంది చాలా వరకు అయితే. ఇలా బాగా పూత ఇలా ఉన్నప్పుడైతే ఈ చెట్టు అయితే ఇలా అయిపోతుంది ఫ్రెండ్స్. మనము చాలామంది చాలా ఫస్ట్లో అయితే బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇలా అయితే అయిపోతున్నాయి. ఇదైతే ఇదంతా వేడిదనం వల్లే ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇలా అంతా వేడిదనం వల్లే ఫ్రెండ్స్ ఇలా అయిపోతున్నాయి చెట్లు అయితే. ఇక్కడ ఒకసారి చూసినట్లయితే చూడండి, ఇలా అయితే ఇలా బాగుండేటివన్నీ అయితే ఇలా అయిపోతున్నాయి ఫ్రెండ్స్. ఈ చెట్లు అయితే ఇలా అయితే ఎండిపోతుంది ఫ్రెండ్స్. చెట్టు అయితే చూడండి ఇలా అయితే ఎండిపోతుంది. ఇది ఎందుకు ఎండిపోతుందో ఏంటి అనేది అయితే మీకు చూపిస్తాను చెప్తాను ఫ్రెండ్స్. చాలా అయితే ఇట్లా అయితే ఒకసారికి అయితే చాలా చెట్లు అయితే ఇలా అయితే ఎండిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, నాకైతే చాలా బాగా పెద్ద చెట్లే ఇలా అయితే ఎండిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇవి ఎందుకు ఎలా ఎండిపోయింది అయితే, ఇవి నాటైతే వన్ మంత్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఈ చెట్లు అయితే చూడండి, ఈ సార్లు అయితే ఎక్కడ అయితే లేవు చెట్లు చూడండి. ఇది కూడా అయితే అలానే ఉంది. ఇది ఎందుకు అనేది అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే చూడండి, ఈ చెట్టు అయితే పూత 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 వచ్చే టైంలో అయితే ఇలా అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి చూసినట్లయితే ఇంకా అయితే చాలా వరకు అయితే అలాగనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే చూడండి ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడైతే కుళ్ళిపోను కూడా కుళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్. ఎందుకు ఎక్కడ అనేది అయితే కారణం అనేది అయితే మీకు చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ఇలా అయిపోతున్నాయి. మీ విలేజ్లో కూడా ఇలా అయిపోతే ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇలా అయితే అయిపోతున్నాయి. ఈ సార్లు అయితే మీరు చూసినట్లయితే అస్సలు అయితే లేనే లేవు ఫ్రెండ్స్. చూడండి, మీరు చూసినట్లయితే ఈ సార్లు అయితే చెట్లు అయితే అస్సలు లేనే లేవు. చూడండి, అయితే ఇక్కడ కూడా అయితే ఇక్కడైతే ఇలా అయిపోతుంది, నల్లగా మొదలు అయితే అయిపోతుంది. నాకు తెలిసిన ప్రకారం అయితే ఇది ఎందుకు ఇలా అవుతుందని అంటే ఒకసారి చూడండి, ఇలా అయితే అయిపోతున్నాయి. చూడండి, చెట్లు అయితే చాలా వరకు అయితే ఇలా అయిపోతున్నాయి. ఎందుకు ఎక్కడ అనేది అయితే మీకు చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా వరకు అయితే ఇలా అవ్వడానికి కారణం వచ్చి ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఇలా మట్టి ఇలా చూడండి ఫ్రెండ్స్, ఈ మట్టి ఉంటుంది కదా, ఈ మట్టి ఈ చెట్టు మొదట్లో ఇలా పోస్తారు ఫ్రెండ్స్. ఇది వేడిగా ఉంటుంది, సరేనా? ఈ ఈ పట్ట వేడిగా ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, దీంట్లో ఉండే చిన్న చిన్న వేర్లు చూడండి, ఈ చిన్న చిన్న వేర్లు కాలిపోతాయి. కొన్ని నీళ్ళు పెట్టుకుంటే కాలిపోతాయి. అది కాలిపోయినాక అక్కడ బ్యాక్టీరియా అనేది ఏర్పడుతుంది. అప్పుడు ఈ చెట్టు అంతా చనిపోవడానికి కారణమవుతుంది ఫ్రెండ్స్. చాలా మ్యాక్సిమం అయితే చాలామంది అయితే ఇలానే చేస్తున్నారు ఫ్రెండ్స్. మొన్న అయితే ఎవరు పోయకండి, మొన్న పోస్తే చెట్టు అయితే ఖచ్చితంగా అయితే చనిపోతుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీకు అంతగా మొన్ను పోయాలా అనుకుంటే ఇక్కడ చూడండి, పట్ట లోపల ఉంటుంది కదా ఒక నానిండే మొన్ను. చూడండి, ఈ పట్ట లోపల ఉండే నానిండే మొన్ను దీన్ని కొంచెం ఇలా తీసుకోండి, అంతే. ఏరు కనపడకుండా కొంచెం తీసుకోండి, అంతేగాని మనం ఇక్కడ పక్కన ఉండే మొన్ను ఎత్తుకొచ్చి ఇలా పోస్తే లాభం అయితే లేదు ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే చూడండి, ఇలా అయితే చాలా వరకు అయితే ఎండిపోయాయి చెట్లు. చూడండి ఎంతవరకు అయితే ఎండిపోయాయో చూడండి. ఇక్కడ మ్యాక్సిమం అయితే చెట్లు అయితే లేవు ఫ్రెండ్స్. అక్కడ ఒక రకంగా అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఇంకైతే లాస్ట్కి అయితే ఇవన్నీ కూడా చనిపోతాయి ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఉరివే కూడా లేవు ఫ్రెండ్స్. ఇలా వీళ్ళు తెలియక ఏం చేశారంటే ఇలా మొన్ను పోస్తే చెట్టు బాగా వస్తుందని చెప్పి ఇలా అయితే మొన్న అయితే పోసారు ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే మొన్న మీరు చూసినట్లయితే ఒకసారి ఇది కూడా అయితే చాలా వరకు అయితే పోతుంది ఫ్రెండ్స్ అనేది. ఇక్కడైతే మీరు చాలామంది ఈ మొక్క బాగా రావాలని చెప్పి చాలామంది చాలా విధాలుగా అయితే మొన్ను పోస్తారు ఫ్రెండ్స్. ఇలా చూడండి, మొన్న అయితే పోస్తారు. ఇలా ఇలా ఉంటుంది చూడండి. ఇక్కడ ఈ మొన్న అయితే తీసి ఇలా చెట్టు ఇలా చెట్టు మొదట్లో అయితే ఇలా పోస్తారు ఫ్రెండ్స్. ఇలా పోసినప్పుడు ఇక్కడ ఈ మొన్న అయితే వేడిగా అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అప్పుడైతే చెట్టుకి అయితే పట్టదు. ఇలా ఎవరు చేయకండి, ఎందుకంటే ఇక్కడ వేడిదనం అనేది ఉండడం వల్ల ఈ చెట్టు అనేది కా కాగిపోతుంది. అందువల్ల అనేది అయితే ఇలా అయితే చేయకండి ఫ్రెండ్స్. మొన్న అయితే మ్యాక్సిమం అయితే మొన్న అయితే పోయొద్దండి ఫ్రెండ్స్. ఇలా సాళ్ళు మనకు చెట్టు ఏర్లు కనిపిస్తున్నాయని చెప్పి, ఇది కనిపిస్తున్నాయి అది కనిపిస్తున్నాయని చెప్పి మీరైతే చెట్టు మొదట్లో అయితే మొన్న పోయకండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ఇలా అయితే అయిపోతుంది ఫ్రెండ్స్.
పోయడం వల్ల ఇది కాలుతుంది ఫ్రెండ్స్.
ఇలా అయితే అయిపోతుంది ఫ్రెండ్స్.
ఇప్పుడే మొన్న ఇది కాలినాక ఈ పట్ట కూడా కాలుతుంది చూడండి, ఇది కూడా కాలుతుంది.
చూడండి, మీరైతే మ్యాక్స్.
ఇప్పుడు రెండు కాలినాక ఆ చెట్టు ఏమవుతుంది, వేడి అనేది పుడుతుంది. వేడి వేరు పుట్టినాక ఆ చిన్న చిన్న వేర్లు అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఉండిన తర్వాత అప్పుడు చెట్టు అయితే కాలిపోయేదానికి ఉంటుంది, ఆ వేరు అనేది కాలిపోతుంది. కాలిపి కాలిపోయినప్పుడు అప్పుడైతే బ్యాక్టీరియా అనేది అందరిలేక దాంట్లోకి అయితే వస్తుంది ఫ్రెండ్స్. అలా చాలామంది అయితే ఎవరు ఇలా మొన్ను ఎత్తి పోయకండి ఫ్రెండ్స్, చాలా వరకు పోయకండి. ఎందుకంటే తెలియక చెప్తాను, చాలామంది పోస్తూ ఉంటారు. అలా అయితే ముందు మొన్న అయితే ఎవరు పోయకండి. చూడండి ఇక్కడైతే దీని తగ్గట్టు ఇంకో రోగం అయితే కూడా వచ్చింది ఫ్రెండ్స్, నడుముల రోగము. ఫస్ట్ అయితే ఆ రోగం వచ్చింది, ఇప్పుడు ఇది నడుము నడుముల రోగం అనేది వచ్చింది. దీనికి ఏం చేసినా ఇంకైతే లేదు ఫ్రెండ్స్. చూడండి ఇది ఇంకా ఇలానే అల్లుకుపోతుంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఇక్కడైతే అల్లుకుపోతుంది. మనం ఇలా చాలామంది చూడండి ఇప్పుడే అయితే ఈ పట్ట అయితే కాలుతుంది. ఇప్పుడు కాలినాక ఇక్కడైతే ఈ మొన్ను పోసినాక ఇంకా అయితే ఎక్కువ అయితే కాలిపోతుంది. అలా ఎవరు చేయకండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పాను ఫ్రెండ్స్, నాకు తెలిసిన ప్రకారము. ఇప్పుడు అయితే మీకు ఏమైనా తెలిస్తే మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ కూడా చూడండి అయితే చాలా మ్యాక్సిమం అయితే చూడండి చనిపోయేది. ఈ చెట్టు అయితే చనిపోయింది చూడండి, చాలా వరకు అయితే మ్యాక్సిమం అయితే చనిపోయింది. ఇక్కడ చూడండి ఇక్కడైతే ఇది బూజు పట్టిపోవడం చూడండి, మొక్కలు అయితే ఇలా అయితే ఎండిపోయి ఇలా అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. ఇలా పంటకు వచ్చింది అయితే ఇలా అయిపోతే ఎవరికైనా చాలా చాలా బాధ వేస్తుంది. ఒకసారి మీరు చూసినట్లయితే చూడండి, మ్యాక్సిమం అయితే చెట్టు మొదట్లో అయితే మొన్న అయితే పో పోయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే పట్టా వేడిగా ఉంటుంది. చూడండి మనం చూసినట్లయితే ఈ పట్టా వేడిగా ఉంటుంది. ఇప్పుడు మనం కాలే కాలే మొన్న ఎత్తుకొచ్చి ఇక్కడ పోసినామంటే ఇది వేడి అయిపోతుంది. అప్పుడు చిన్న తెల్లగా ఉండే వేరు వచ్చి అది కాలిపోతుంది ఫ్రెండ్స్. కాలిపోయినాక అది ఏమవుతుంది, కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయినాక అది దాంట్లో ఒక వైరస్ అనేది ఏర్పడుతుంది. అందుకు మ్యాక్సిమం ఎవరు కూడా కానీ ఇలా లో మట్టి అయితే దీంట్లో పోయొద్దండి. ఒకవేళ మీకు ఏరు కనిపిస్తుంది అయితే ఇలా లోపల ఉండే మట్టి ఇలా తేమ ఉంటుంది చూడండి, ఇలా తేమ ఉండే మట్టి ఇలా తీసుకోండి, అంతేగాని ఈ బయట మట్టి అయితే ఇక్కడ పోయకండి ఫ్రెండ్స్. ఇలా పోయకండి. ఇలా పోసినామంటే ఇలా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా అయితే మ్యాక్సిమం అయితే ఇలా ఇక్కడైతే ఈ సాలు మొత్తం అయితే అసలు చెట్లే లేవు ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే ఈ సాలు మొత్తం అయితే చెట్లే లేవు చూడండి. ఈ మొన్న పోయడం వల్లే ఫ్రెండ్స్ ఇలా అయిపోయింది చూడండి. ఈ సాలు మొత్తం అయితే అసలుకైతే చెట్లే లేవు. మీరు కూడా ఏమో నాకు తెలిసిన ప్రకారం అయితే నేను చెప్తున్నాను, ఇంకా మీకు తెలిసాడు అంటే మీరు చెప్పండి. చూడండి ఇక్కడైతే అలా అయిపోయాయి ఫ్రెండ్స్, చాలా వరకు అయితే అలా అయిపోయాయి చూడండి. ఈ సాలు మొత్తం అయితే లేవు చూడండి. ఇప్పుడు మళ్ళీ అయితే చూడండి ఇది ఇదైతే అయితే ఇదైతే దాని తర్వాత అయితే మొదలు రోగం అనేది కూడా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఇలా అయిపోతుంది చెట్టు. ఇదంతా మొన్ను పోసిన దానివల్ల ఫ్రెండ్స్ ఇలా అవుతుంది. ఇలా మన్ను పోసిన దానివల్ల అవుతుంది చూడండి. ఇది ఒకవేళ ఈ చెట్టు అనేది పెరిగితే ఈ మొన్ను ఇక్కడ ఏమి లేకున్నా ఇలా ఇక్కడ ఏమి లేకుండా దూరంగా అయితే పడేసేయాలి ఫ్రెండ్స్. ఇదైతే దూరంగా అయితే పడేస్తే అప్పుడు ఇక్కడ ఉండే బ్యాక్టీరియా అయితే వెళ్ళిపోతుంది. మీరు ఆ పని చేయండి. ఇక్కడ ఉండే మొన్న ఈ చెట్టు పెరిగినాక దూరంగా అయితే పడేసేయాలి. చూడండి, ఈ సాళ్ళు అయితే అస్సలకైతే లేనే లేవు. మీరు చూసినట్లయితే చూడండి, మ్యాక్సిమం అయితే ఇలా అయిపోయాయి ఫ్రెండ్స్. చూడండి చెట్లు అయితే. ఒకవేళ మీరు ఇక్కడ ఏదైనా చెట్టు ఏదన్నా అయితే పెరకాలనిపి పెరకాలనుకునేది అంటే ఇలా చూడండి, ఇలా ఇలా మొన్ను కూడా వచ్చేయాలి. ఇలా మొన్ను కూడా, ఈ మొన్న ఎక్కడ రాలకూడదు ఫ్రెండ్స్. ఈ మొన్న ఎక్కడ రాలకుండా తీసుకొని బయట అయితే పడేసేయాలి. మీరు చూసినట్లు అలా అయితే ఎవరు చేయకండి. ఎందుకంటే తెలియని వాళ్ళు ఉంటారు, మొన్ను పోస్తే ఇంకా బాగా చెట్టు బాగా వస్తుందని చెప్పి అనుకొని మొన్ను చాలామంది అయితే పోస్తుంటారు. అలా చేయకండి, ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి. ఇప్పుడు ఎందుకంటే మనం పట్టేస్తాము, పట్టైన వాళ్ళకైతే మొన్ను తేమగా ఉండే మొన్ను పోసినా కూడా ఏమవ్వదు. ఇది వేడి ఎక్కువ ఉంటుంది ఈ పట్ట చూడండి, ఇది వేడి ఎక్కువ, అది వేడి ఎక్కువ, చెట్టు ఏమైపోతుంది, ఉడుకు అయితే ఆ వేడిదనం వల్ల ఆ వేర్లు అనేటివి అయితే చనిపోతాయి ఫ్రెండ్స్. మ్యాక్సిమం అయితే మొన్న అయితే పోయకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.